హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో ఒంటెద్దుల అమావాస్య అయిందానికి ఒంటెద్దులు చేస్తున్నారు చూడండి. ఈ పిల్లలు ఎంత మందు తెచ్చుకున్నారు. ఆహా. ఎద్దులు చేస్తున్నారా, బండి చేస్తున్నారా? మీరు ఏం చేస్తున్నారా?
ఎద్దులు చేస్తాం ఎద్దులు.
వీడేమో గుండు చేసినాడు ఎద్దుని ఆల్రెడీ. నువ్వేం చేస్తున్నావురా బచ్చా? మటన్ తీసుకున్నా. నువ్వేం చేస్తున్నావురా మళ్ళీ?
మీరు పిల్లలు.
ఎద్దు పోగొట్టినారు ఆల్రెడీ. ఏమో చేస్తున్నాడు.
తలకాయ పెట్టారా? తలకాయ.
ఏమో పోయి ఎద్దు తలకాయ ఎట్లుంటది?
చూపియండి అమ్మా.
పంది పంది పిల్ల ఇది. ఇది పంది.
అవు కదా. ఏమమ్మా నువ్వు ఎద్దు అట్లా చేసావే? నువ్వేం కలిసి
ఎద్దు చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా ఉందో. Super super. ఇదే తీసుకు నువ్వు. ఈయన ఎద్దు చూడండి ఎలా ఉందో.
పిచ్చోళ్ళు పిచ్చలు ఐఫోన్ ఫోన్ చేస్తుంది.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా చేసినాము ఎద్దులు చూడండి. వాడు ఇంకా ఎద్దుల బండి చేస్తున్నాడు చూడండి. ఇంకా ఈ ఎద్దు చూడండి, జోక్, పెద్ద జోక్ ఇది. ఈ ఎద్దులు ఎలా ఉన్నాయి? ఇంకా వీళ్ళు ఇంకా చేస్తున్నారు. వీడైతే పెద్ద ఎద్దు పెట్టాడా? ఏమంటే ఇంకా ఎద్దు అయిపోయింది. వాని ఎద్దు.